చెక్కపల్లి కౌరత్వా దాకా వేములవాడ కొత్త కదిలి వచ్చి ఇలా ఆ సీనన్నా నేమ్మడిన మరి చెప్పినటువంటి అక్క చెల్లెల అన్నలందరికీ కూడా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు మేము రాజేంద్ర గారు టికెట్ ఇచ్చిన తర్వాత ఇలా గద మండలానికి ఒకటేసారి పోయినాం గంఘీరావుపేడ మండలానికి ఒకటేసారి పోయినాం కదలాపూర్కి ఒకటేసారి పోయినాం మేం తప్పకుండా మనం అందరం గెలుస్తూ ఉన్నామనే విశ్వాసం ఉన్నది కానీ ఇద్దరు ఒక మండలంలో మళ్ళొక్కసారి ఓవర్స్ వస్తే అక్కడ బలహీన ఉన్న పోతాము నేను అడుగుతా ఒకవేళ ఒకవేళ పండిసరి సిట్టింగ్ ఎంపీ నేను గెలుస్తున్నానని నమ్మకం ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి గొప్ప పని చేశాను ప్రజలు నిన్ను ఆశీర్వదించాలంటే నరేంద్ర మోడీ వేమరాడ కింద గెచ్చినయ్యా నరేంద్ర మోడీ వేమరాడ కింద నేను అనుకున్నా నా దక్షిణ కాశీ యములో రాజ్యాల మీద భక్తుంది కావచ్చు అనుకున్నా కానీ ఎన్నికల మీద ఓటు మీద భక్తి ఎవరో రాజాల మీద లేదు ఉందా ఉంటే నా యములోన రాజులకు కోటి ఇవ్వకపోతే ఇకపోతే ఒక కోటి కూడా ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఒక కోడేనా నుంచి పోరిటీ కదా కోటి రూపాయలు ఉన్నాడు నా ఎవడన్నా రాజున ఒక కోడే మంచిది కదా ఎవడన్నా రాజన కోడ కడితే మంచిది కదా కోట కట్టడం ఏమున్నదిగా దేవుడి మీద భక్తి లేదు చెప్పుల మీద భక్తి చిత్తం దేవుడు చిత్తం చెప్పుల మీద అంట దేవుడికి ఒక శరీరం అంట అయ్యా నరేంద్ర మోడీ నేను అడుగుతా ఉన్నా ಉತ್ತರ ಕಾಶಿ ಐದು ವೇಲೇ ನಾ ದಕ್ಷಿಣ ಕಾಶಿ ಐದು ವೇಲ ಐದು ವಂದೇ ಇನ್ನ ಅಸಮರ್ಥ ಎಂಪಿ ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟ್ ಎಂದ భారతీయ జనతా పార్టీ అని అడుగుతా ఉంది మేమట గుడ్డు అంటే ఏమి ఇచ్చింది అని అడుగుతా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా అసలు నేను హిందువులు హిందువుల ఛాంపియన్ అని చెప్పిన మీరు అసలు ఈ దేశంలో ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో భక్తులు అత్యధికంగా సందర్శించుకొని ఆధారాలకే ఒక్క రూపాయి ఇవ్వకపోతే మీరేమి గుడ్డు పార్లమెంట్ సభ్యుడిగా ఈ పాత్ర గుట్టు నీ బోడ ముందు మాకు గాడి గుడ్డు మళ్ళీ అడుగుతే బాగా మమ్మల్ని అడుగుతాడు ఒక సవాల్ చేసిండు ఆయన ఆస్తుల మీదకి సీబీఐ విచారణ అంటారు నీ మీద సిబిఐ విచారణ చేస్తే బరాబర్ చేరుకోదాం బిడ్డా మంగళ సూత్రం అమ్ముకున్నాడు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎన్నిక ఖర్చు పెడుతుండే నేను పుట్టుకోతోనే దేవుడు మాదిరి కాంప్లెక్స్ పన్ను కాంగ్రెస్ సిద్ధున్నారు మంగళ సూత్రం అమ్ముకున్నా నువ్వేనా వందల ఇన్ని కోట్ల రూపాయలు ఎన్నిక ఖర్చు పెడుతున్నావు అంటే కాంగ్రెస్ నాయకులు నేను సవాల్ విచారర్శిద్దామని రాయలు ఎక్కడ రాయితే నేను మొత్తం అంశం ఎక్కడెక్కడ ఏమున్నాయో మాట్లాడతానో పద్యాలు లేస్తే అసలు నీకైనా మొహం ఉంటే నీకేనా సిగ్గు మోనం ఉంటే నిన్ను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి ఎందుకు తీసేసి చెప్పు మాకు అవమానం అయితే సడన్ గా అధ్యక్ష పదవి అవినీతి ఆరోపణల మీద ఎక్కడి దగ్గర పైసలు దోపిడీ చేసి వాడి నిన్ను తీసేసిన చెప్పుకుంటే మానవ మనం బివి నరసింహరావు గారిని గౌరవించలేదంట అసలు పివీ నరసింహరావు కాంగ్రెస్ లో ఉంటే నరసింహరావు తల్లి వందల నుంచి భారతదేశానికి ప్రధానమంత్రి కావడానికి కాంగ్రెస్ సత్యలు నేను అడుగుతా ఉన్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడే వ్యక్తి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ బతకడానికి కారణ వ్యక్తి ఆదాని అద్వాని అద్వాని నమస్కారం పెడితే